Kaleshwaram కమిషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను చెప్పినట్టుగానే తన నోటి విధంగా వచ్చిన మాట పరంగానే kaleshwaram కమిషన్ నివేదికల ఆరు వందల అరవై ఐదు పేజీలలో నాలుగు పేజీల ముందు రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించినట్టే ఉంది అని ఇక్కడ చూసుకోవచ్చు కుట్రలు. అసెంబ్లీకి Kaleshwaram రిపోర్టు. Kaleshwaram కమిషన్పై బీఆర్ఎస్ చేస్తున్న విమర్శలను మీడియా ప్రస్తావించగా వాళ్ళు అలా అనడం సహజమే, వారి తప్పులను ప్రశ్నిస్తే ఇలా మాట్లాడడం వారికి అలవాటే అని సీఎం రేవంత్ బదులిచ్చారు. ఇది రాజకీయ పార్టీ నివేదిక కాదు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదిక కూడా కాదు. సుప్రీంకోర్టు జడ్జిగా లోక్పాల్ చైర్పర్సన్గా పనిచేసిన జస్టిస్ పినాకి చంద్ర ఘోష్ నేతృత్వంలోనే స్వాతంత్ర న్యాయ విచారణ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ అని ఆయన స్పష్టం చేశారు. పదహారు నెలల పాటు అందరికీ అవకాశం ఇచ్చి అందరికీ వాదనలు విన్న తర్వాతే కమిషన్ ఈ వేదిక అందజేసిందని పేర్కొన్నారు. కమిషన్ నివేదికపై ఎవరు ఏ రకంగా స్పందిస్తారు, ఎలా విశ్లేషిస్తారనేది వారితో విజ్ఞతకే వదిలేస్తున్నారు అని ఆయన తెలిపారు. మీరు చూడొచ్చు మిత్రులారా, వాదన వినిపించుకోవడానికి ప్రతిపక్ష నేతలకు అవకాశం ఇస్తాం. సీఎం రేవంత్ నాటి ప్రభుత్వం పెద్దలు, ఐఏఎస్లు, ఇంజనీర్లు, ఏజెన్సీల పాత్రను కమిషన్ నిగ్గా తేల్చింది. అంచనాలు మార్చి అవినీతికి పాల్పడ్డట్లు బయటపెట్టింది. రాజకీయ కక్ష సాధింపుల కోసం సర్కారు నిర్ణయాలు తీసుకోదు, చట్ట పరిధిలో ఒక పద్ధతి ప్రకారం ముందుకెళ్తామని వెల్లడి. కాళేశ్వరంపై జస్టిస్ పీస్ ఘోష్ కమిషన్ ఇచ్చిన ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదికకు కేబినెట్ ఆమోదం. మీరు చూడొచ్చు ఇక్కడ భారీగా ఆర్థిక అవకతవకలు రూపాయలు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతోటి మొదలుపెట్టి లక్ష పదివేల కోట్లు పెంచాలి. కేసీఆర్ సహా ఇరవై రెండు మందిపై చర్యలు నివేదికలో ఘోష్ కమిషన్ సిఫారసులు. kaleshwaram రిపోర్ట్పై మీడియాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చిన మంత్రి ఉత్తమ్. ఆయనకే నిజానికి ఒక మాట చెప్పాలంటే ఉత్తమ్ కుమార్ రెడ్డికి అంత పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉందా? ఆయనకు దేవాదుల ప్రాజెక్ట్ ఏ బేసిన్ మీద ఉందో కూడా ఆయనకు తెలియదు, ఆయనకు సోయలేదు. అట్లాంటిది ఆయన kaleshwaram రిపోర్టుపై మీడియాకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్ట. ఆయనకు గోదావరి బేసిన్ మీద ఏ ఏ బేసిన్ల మీద ఏమేమి ఉన్నాయో ముందు తెలుసుకోమను, ఆ తర్వాతే నివేదిక ఇవ్వాల. తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడంతో రూపాయలు ఆరు వేల కోట్లు నీళ్లలో పోసినట్లయింది. నేను ఒకటి చెప్తున్నా, ఇదే తుమ్మిడిహెట్టి దగ్గర నూట యాభై రెండు మీటర్ల ఎత్తులో కడితే నీటి లభ్యత నూట అరవై ఐదు టీఎంసీలు ఉంటుందని చెప్తున్నారు. వినండి, అక్కడ ప్రాజెక్టు కడితే మహారాష్ట్ర ప్రభుత్వానికి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా మహారాష్ట్ర వాళ్ళు అరవై మూడు టీఎంసీలు తీసుకునే హక్కు ఉంటుంది, మిగిలేది తెలంగాణకు నూట రెండు టీఎంసీలు మాత్రమే. ఇది కూడా ఆడ తుమ్మిడిహెట్టి దగ్గర మేడిగడ్డ కట్టుంటే మహారాష్ట్రకు హక్కులు వాటాలు మళ్ళీ ఏర్పడేటిది. ఇప్పుడు మేడిగడ్డ దగ్గర kaleshwaram దగ్గర మేడిగడ్డ కట్టినందుకు దాని దగ్గర ఎవ్వరు ఏ రాష్ట్రం కూడా నీటి వాటాలు అడగడానికి ఆస్కారం లేదు, హక్కులు కూడా రాదు.
ఇది కూడా తెలియకుండా వీళ్ళు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు. నిజానికి నేను ఏమంటున్నా అంటే సబ్జెక్ట్ కొంచెమైనా వచ్చి ఉండాలి, రాకుంటే ఇది ఏంద్ర నాయన అని అడగాలి. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే తెలంగాణ రాష్ట్ర ప్రజలు అంతా అజ్ఞానులేం కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీకైనా తెలివైన వాళ్ళు. రాష్ట్రంలో రైతులు ఉంటారు కదా, రైతులు రైతులు అంటే మరి పెద్దోళ్ళు అయిపోతారు. ఇంకెవరన్నారు బజార్ పాయింట్ తిరుగుతారు చూడు, వాళ్ళు కూడా నీకన్నా బెస్ట్. ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి కన్నా వీళ్ళకన్నా చాలా వరకు బెస్ట్. చూద్దాం. kaleshwaram కార్పొరేషన్ పేరుతో తీసుకున్న రూపాయలు ఎనభై ఏడు వేల నాలుగు వందల నలభై తొమ్మిది పాయింట్ పదిహేను కోట్ల రుణాలు రాష్ట్రంపై గుదిబండ. ప్రాణాహిత చేవెళ్ల వద్ద డెబ్బై ఐదు శాతం డిపెండబిలిటీతో రెండు వందల ఐదు టీఎంసీలు అందుబాటులో ఉన్నాయని చెప్పినా నాటి సర్కార్ పట్టించుకోలే. మేడిగడ్డకు బదులు వేమనపల్లి వద్ద బ్యారేజీ కట్టాలంటూ ఎక్స్పర్ట్ ఇచ్చిన రిపోర్ట్ను దాచిపెట్టారు. నిపుణుల కమిటీ రిపోర్ట్ను పరిగణలోకి తీసుకొని ఉంటే మేడిగడ్డ నిర్మాణం జరిగేది కాదు, నివేదికలో స్పష్టం చేసిన జస్టిస్ ఘోష్ గారు. అయితే మిత్రులారా, తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మీరు ఒకటే అర్థం చేసుకోవాలి. ఈయన ఏంలే, కాళేశ్వరాన్ని ఎండబెట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని సంతోషపెట్టాలి, కాళేశ్వరాన్ని ఆగం చేయాలి, కేసీఆర్ని జైలుకు పంపాలి. కేసీఆర్ని జైలుకు పంపుడు ఎట్లా? ఇది ఒక్కటే పిచ్చి పట్టుకున్నది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి. నాకు చిప్పకూడు తినిపిస్తాడా, నన్ను జైల్లో ఉంచుతాడా అనేది ఒకటే ఆయన మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు బీజేపీ పార్టీని చేతులు పట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్క డ్రామాలు చేస్తలేరు. ఇప్పుడు kaleshwaram పైన అవినీతి జరిగిందంటే ఆధారాలు లేకుండా ఎట్లా అవినీతి జరుగుతుంది? ఆధారాలు లేదు, ఒక పని లేదు, పాట లేదు. సిడబ్ల్యూసి వారికి కంప్లైంట్ ఇచ్చి వాళ్ళకు ఆరు వందల అరవై ఐదు పేజీల నివేదిక ఇచ్చి రేవంత్ రెడ్డి చెప్పినట్టుగానే అన్ని రాయించి ఆయన ఈ విధంగా అయితే కేసీఆర్ గారి పైన యాక్షన్ తీసుకోగలం, కాళేశ్వరాన్ని ఎండబెట్టగలం, బనకచర్లకు పర్మిషన్ ఇవ్వగలం అనేది రేవంత్ రెడ్డి డ్రామా. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించిన కేసీఆర్ గారు ఆ రోజు భగీరథ ప్రయత్నం చేస్తే ఈ రోజు మాత్రం అదే కేసీఆర్ నీళ్ల కోసం కొట్లాడిన కేసీఆర్ని జైలుకు పంపే ప్రయత్నం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఒక దెబ్బతోటి రెండు లాభాలు. ఒకటి, కేసీఆర్ కుటుంబం పైన పగ తీర్చుకోవచ్చు. రెండు, బనకచర్ల ప్రాజెక్ట్ని తన గురువు గారికి తెలంగాణ నీళ్ళని, గోదావరి కృష్ణా జలాల్ని దాసోహం చేయొచ్చు. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉన్న వ్యవహారము. అంతేగాని ఇట్లా నివేదిక ఇస్తారు, ఇట్లాంటి పేపర్ ఒకటి ఇస్తారు, ఇట్లాంటి పేపర్ ఒకటి ఇస్తారు. పేపర్ ఇచ్చినప్పుడు దానిపైన చదివి కూడా అవగాహన లేకపోతే ఎట్లా? తుమ్మిడేటి దగ్గర మేడిగడ్డ కట్టి ఉంటే ఈరోజు తెలంగాణకు తెలంగాణ అమాస పుణ్యానికి ఒకసారి నీళ్ళు వచ్చేది, అమాస పుణ్యానికి ఒకసారి. అట్లా కేసీఆర్ గారు ముందస్తు ఆలోచన చేసి మేడిగడ్డను kaleshwaram దగ్గర కట్టడం జరిగింది. ఆ మాత్రం సోయి లేకుండా ఈరోజు మీరు చేస్తున్నది కుట్ర కేసీఆర్ మీద కాదు, ఒకటి గుర్తుంచుకోవాలి. కేసీఆర్ మీద కుట్ర చేసుడు కాదు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రైతుల్ని ముంచుతా ఉన్నారు. ఒక్క లెక్కలు చూసుకోవాలంటే రాష్ట్ర ప్రజల్ని ముంచుడే లక్ష్యంగా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మరొకటిది ఏం లేదు.